Hi friends, Venkatalakshmi channel village స్వాగతం అండి. ఈరోజు ఇడ్లీలో క్యారెట్ వేసి ఇడ్లీ వేస్తున్నానండి. క్యారెట్ తురిమానండి. ఇదిగోండి, క్యారెట్ తురిమేసి ఇడ్లీ వేస్తున్నానండి. ఇలా వేసుకుంటే పిల్లలకి చాలా మంచిదంటండి. ఇదిగోండి, క్యారెట్ వేసేసి ఇదిగోండి, ఇడ్లీ వేసేసాను. ఇంకా మూత పెడుతున్నా. అయిపోయిందండి ఇడ్లీ. అదిగోండి, అయిపోయింది ఇడ్లీ. క్యారెట్ వేసండి. అలా రోజు పిల్లలకి యూజ్ చేస్తామండి. ఇడ్లీ వేసిన రోజల్లా క్యారెట్ ముందు తురిమేసి ఆ పిండిలో వేసేసి వేస్తామండి. చాలా ఇష్టంగా తింటారండి క్యారెట్ అనటం వల్ల. మీరు కూడా అలా యూజ్ చేసుకుంటారని మనం చేసుకుంటున్నానండి. మా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. మా వీడియో ఎక్కడి దాకా వెళ్తుందో తెలుసుకోవాలని ఉందండి. ఒక కామెంట్ పెట్టండి. బాయ్ అండి.